టిడిపి బరిలో తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి ఆనందంలో జూనియర్ ఎన్టీఆర్. అలేఖ్య రెడ్డి మాత్రం ఇప్పుడు టీడీపీ రంగంలోకి దిగబోతుందని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఎట్టకేలకి తారకరత్న యొక్క ఆశయాల్ని, కలల్ని ఆయన భార్య అలేఖ్య రెడ్డి తీర్చబోతుంది అంటూ చాలా సంబరాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతోంది. నందమూరి తారకరత్న ఈయన పేరు గురించి చెప్పాల్సిన పనే లేదు. పార్టీ కోసం ప్రాణాలిచ్చే గొప్ప మనిషి. మరి ఈ నేపథ్యంలోనే ఆయన మాత్రం యువగళం పాదయాత్రలో ఆయన అస్వస్థకి గురైపోయి చివరికి తుదిశ్వాస విడిచిన సంగతి తెలిసిందే కదా. ఇక దీంతో తారకరత్న జరిగిపోయినప్పటి నుంచి ఆయన భార్య అలేఖ్య రెడ్డి తన భర్త ప్లేస్ని భర్తీ చేయడానికి వస్తానంటూ చెప్పింది. కానీ సమయం కోసం వెయిట్ చేసింది. అయితే ఎట్టకేలకి ఆ సమయం మాత్రం రానే వచ్చేసింది. తారకరత్న గారి భార్య అలేఖ్య రెడ్డి టీడీపీ బరిలోకి దిగబోతుందట. మరి ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో సంతోషిస్తూ అన్నగారి యొక్క ఆశయాల కోసం మళ్ళీ మీరు మాత్రం ఇలా టీడీపీ రంగ ప్రవేశం చేయడం చాలా సంతోషం. తారకరత్న గారి యొక్క ఆశయాలను మీరు నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన సంతోషాలను వ్యక్తపరిచారట. అది మాత్రమే కాకుండా మా సపోర్ట్ అంతా కూడా మీకు ఎల్లవేళలా ఉంటుంది అంటూ అలేఖ్య రెడ్డికి ఎంతగానో ధైర్యం చెప్పారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.